ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? భూమిని తన కుట్రతో తండ్రికి దూరం చేయనుందా? తనని అందరి ముందు అవమానకరంగా మరి భూమిని బలి చేయబోతుందా? భూమి నిజాయితీ నిరూపించుకుని తండ్రి మనసుకు దగ్గరవుతుందా? మరి అపూర్వ చెప్పిందంతా అబద్ధమని భూమి నిరూపిస్తుందా? నిరూపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా పాపం భూమి ఎపిసోడ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎప్పట్లాగానే మరి ఇద్దరూ కూడా ఎదురుపడుతూ ఉంటారు. నక్షత్ర, భూమి. అందమైన డ్రెస్ వేసుకుని భూమి, అందమైన శారీ కట్టుకుని నక్షత్ర. కానీ ఇద్దరిలో కూడా ఒక కళ, ఒక నైపుణ్యత అన్నీ తీర్చిదిద్దిన అన్ని రకాల అందచందాలతో భూమి కళ ఉట్టిపడుతుంది. అందుకని ఇంట్లో వాళ్ళు, తర్వాత సొంత కన్న తండ్రే షాక్ అయిపోతాడు భూమిని చూసి. భూమి, ఇంత అందంగా ఉన్నావమ్మా, ఎప్పుడు నువ్వు ఇలాగే ఉండాలి, ఇలాగే ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదించడం చూసి తట్టుకోలేకపోతుంది నక్షత్ర. నేను ఇలా అందంగా ఉన్నా నన్నెవరూ మాట్లాడటం లేదేంటి? ఎప్పుడు కూడా పాత బట్టల్లో ఓ రకంగా కనిపించే భూమి ఇవాళ ఈ కొత్త డ్రెస్లో చాలా అందంగా ఉంది. డ్రెస్ కారణంగానే తనకి అందంగా అనిపిస్తుంది, అంతేకాని తనలో ఏముంది గొప్ప అని చెప్పి అనుకుని ఇలా అందరూ పొగుడుతుంటే తనలో ఒక అహంకారం వచ్చేస్తుంది. తనతో మాట్లాడాలి అని చెప్పేసి భూమి దగ్గరకు వస్తుంది నక్షత్ర. ఏంటి అందరూ బాగున్నావు అని చెప్పి అంటుంటే గర్వంతో ఎగిరెగిరి పడుతున్నావా? నువ్వేం బాగాలేదు, మా డాడీ ఇచ్చిన డ్రెస్ కారణంగానే నువ్వు బాగున్నావు అని చెప్పి అంటుంది. అవును, డ్రెస్ కారణంగా బాగున్నాను, మనిషినే బాగున్నాను, అదంతా పక్కన పెడితే అందం కోసం మాట్లాడే వాళ్ళకి మనసు ఉండదు, మనసుతో మాట్లాడే వాళ్ళకి అందం అవసరం లేదు అని చెప్పి అంటుంది. ఓహో, ఇలా వచ్చావా? అయినా నీకు అందంతో పనే ఉందిలే. చూడు, నువ్వేమనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ మా గగన్ బావకి కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఏంటి, నేను దూరంగా ఉండాలా? ఏ నువ్వేంటి, నీ మనసులో ఏమైనా ఉందా అని చెప్పి భూమి అడుగుతుంది. అవును, గగన్ బావ మా బావ, నాకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఇంట్లో చెప్తాను, ఒప్పించుకుంటాను, గగన్ బావతో పెళ్లి చేసుకుంటాను. ఏ నీకేమైనా డౌటా అని చెప్పి అడుగుతుంది. నాకు కాదు డౌటు, నువ్వు అనుకున్నట్టు నువ్వు ఒప్పుకున్నట్టు మీ అమ్మ అపూర్వకు తెలుసా తను ఊరుకుంటుందా అని చెప్పి అడుగుతుంది. మా మమ్మీ విషయం నేను చూసుకుంటాను, బావకి నేను నచ్చానని ఒక క్లారిటీ వస్తే అందరి ముందు బావనే పెళ్లి చేసుకుంటానని చెప్తాను అని చెప్పేసి ఓపెన్ అవుతుంది ఇంకా నక్షత్ర. ఇంకా ఆ మాటలకి నువ్వు చెప్పినట్టు జరగాలంటే మీ అమ్మ ఓ పక్కన అయితే మీ గగన్ సార్కి కూడా నువ్వు నచ్చాలి కదా, తనకు నచ్చకుండా నువ్వెలా డిసైడ్ అయిపోతావు? అది నేను చూసుకుంటా, మా బావతో నేను మాట్లాడుకుంటా, మా ఇద్దరి మధ్య నువ్వు రావాలని చూస్తే మాత్రం మర్యాదగా ఉండదు. ఇంకోసారి బావకి అన్నం తినిపించినట్టు బావకు దగ్గరగా వచ్చినట్టు కనిపించావో పద్ధతిగా ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూమి మాత్రం ఏంటి ఈ నక్షత్ర గగన్ సార్ని ప్రేమిస్తుందా, తన మనసులో మాట చెప్పాలనుకుంటుందా, ఇదంతా జరిగే పనేనా? అత్తయ్యకి అసలు మీ కుటుంబం అంటేనే ఇష్టం లేదు, అసలు వాళ్ళ అమ్మకి ఇష్టమైన అమ్మాయినే చేసుకోవాలి అనుకుంటున్నాడు. నక్షత్ర ఎన్నిసార్లు తనని ప్రేమించినా గగన్ గారు మాత్రం నక్షత్రం మీద ప్రేమ లేదు అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ మనసంతా భూమి నిండిపోతుంది. తనకి కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే భూమిని దూరం చేసుకోవడం ఇష్టం ఉండదు. భూమిని ఈ పెళ్లిలో అయినా సరే, ఈ ఫంక్షన్లో అయినా సరే తన మనసులో మాటని బయట పెడితే భూమికి దగ్గర అవ్వచ్చని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అక్కడికి బిందు వస్తుంది. ఏంట్రా అన్నయ్య, నువ్వు ఇంత పిరికివాడవని అనుకోలేదు, ఎంత అందంగా ఉందో చూసావా భూమి, తనకి ప్రపోజ్ చేయమని చెప్పి నీకు ఎప్పటి నుంచి చెప్తున్నాను, చెప్పటం లేదు. నువ్వు చెప్పకపోతే వేరే వాళ్ళు తన్నుకుపోతారా, అమ్మాయిలు ఈ రోజుల్లో దొరకటం లేదు, అది భూమి లాంటి వాళ్ళు అస్సలు ఉండరు. నువ్వు ఆలస్యం చేసావనుకో ఆశాభంగమే అవుతుంది, అర్థం చేసుకోరా అన్నయ్య. తర్వాత దేవదాసులాగా గడ్డం పెంచుకు తిరగాల్సి వస్తుంది. అమ్మో టెన్షన్ పెట్టకే, నువ్వేంటి ఇలా మాట్లాడతావు, నాకు వేరే దారేమీ లేదు, భూమి లేకపోతే నేను తట్టుకోలేను. మరి తట్టుకోలేనప్పుడు నువ్వు వెంటనే వెళ్ళి నీ మనసులో మాటని చెప్పేశావనుకో, భూమి ఏం చెప్తుందో అన్న తర్వాత నువ్వు ఆలోచించవచ్చు. అంతేనంటావా, చెప్పేయాలంటావా? అయితే చెప్పడానికి ఓ మంచి ప్రేమలేఖ రాయరా, ఆ లేఖ తనకివ్వు, తను చదువుకుని నీ మనసులో భావాన్ని అర్థం చేసుకుంటుంది, అప్పుడు తన మనసులో మాట నీకు పంచుతుంది. సరేనే బిందు, ఒక్క నిమిషం అని చెప్పేసి లెటర్ తీసుకొచ్చి రాస్తూ ఉంటాడు.
ఇంకా భూమి ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత అందరినీ అలర్ట్ చేస్తుంది. ఫంక్షన్ని గ్రాండ్గా సెలబ్రేషన్ చేయడానికి తన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అందరికీ నేర్పించి మరి అక్కడ పెర్ఫార్మెన్స్ చేయడానికి రెడీగా ఉంటారు. ఓ పక్కన మరి కృష్ణప్రసాద్, తన భార్య మీరా, మరోపక్క శరత్చంద్ర గారు, అపూర్వ, ఇంకా జంటలు జంటలుగా వాళ్ళకి పెర్ఫార్మెన్స్ అనేది ఉంటుందన్నమాట. భూమి చాలా హ్యాపీగా ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్కి వచ్చింది కాబట్టి తన తండ్రి కళ్ళారా చూసుకునే భాగ్యం కోసం మురిసిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు చేసే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూసి సంతోషపడిపోతుంది. కానీ అప్పుడే తనకు ఆ ఇంట్లో అపజయం వస్తుందని, తండ్రికి తను దూరం అవ్వాల్సి వస్తుందని అనుకోదు భూమి. కానీ ఒకరికి ఇద్దరుగా కుట్ర చేస్తున్నప్పుడు భూమి మాత్రం ఏం చేయగలదు? తన మంచి మనసుతో గెలుచుకోవాలని, తనేంటో రుజువు చేసుకోవాలని ఆ ఇంటికి వచ్చింది. కానీ ఎన్ని అవమానాలు ఎన్ని తట్టుకోవాలో భూమికి మరి అపూర్వ నుంచి. అపూర్వ అసలే దెబ్బతిన్న పులిలాగా ఓ గీచి పెడుతూ ఉంది. తనకి తన పగని ప్రతీకారాన్ని సాధించుకోవాలని చూస్తుంది. అలాగే భూమి కారణంగా ఎప్పటికైనా తనకి ప్రమాదం అని తెలుసుకున్న అపూర్వ ఈ ఇంటికి భూమిని దూరం చేయాలి అనుకుంటుంది. అలా దానికోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏ విధంగా దూరం చేయాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇందు తర్వాత పెళ్లి కొడుకు వీళ్ళంతా కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. క్లాప్స్ మారుమోగిపోతూ ఉంటాయి. ఆ తర్వాత మరి ఒకసారి అపూర్వ అక్కడి నుంచి నెమ్మదిగా నగలున్న రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అపూర్వకి ఒక ఐడియా వస్తుంది. ఎంతసేపు ఈ భూమి నుంచి నేను గెలవలేకపోతున్నాను కాబట్టి దీని మీద ఏదైనా పెద్ద నింద అనేది వేయాలి. ఆ నిందని తట్టుకుని అది ఇక్కడికి రాలేదు, ఎవరికి ముఖం చూపించుకోలేదు, ఆ విధంగా దానికి రెండోసారి ఈ ఇంటికి దూరం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. దానికి ఏం చేయాలా అన్నది ఒక ఆలోచన అపూర్వకి వచ్చేస్తుంది. అవును అలాగే చేయాలి అని చెప్పి అనుకుని భూమి పెట్టుకున్న లగేజ్ రూమ్లోకి వెళ్తుంది. తనది ఒక చిన్న ఒక బ్యాగ్ మాత్రమే ఉంటుంది. ఆ బ్యాగ్లో మరి శరత్ చంద్ర గారు ఇచ్చిన డ్రెస్ అంతా పెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళాలని ఆ డ్రెస్ కోసమే తెచ్చుకుంటుంది ఆ బ్యాగ్. ఇంకా ఇది ఇలా ఉండగా 1.25 లక్ష ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటుంది అపూర్వ, ఎందుకంటే భూమిని దూరం చేయడం కోసం. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అందరి దగ్గర మంచిగా పెళ్ళికొడుకు వాళ్ళు వీళ్ళంతా కూడా భూమిని పొగుడుతారు. చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేశారు, ఎవరు వచ్చారు కొరియోగ్రాఫర్ ఇలా అలా అడుగుతుంటే ఎవరో కాదు భూమినే అని చెప్పి చాలా గర్వంగా శరత్చంద్ర గారు భూమిని పొగుడుతారు. నువ్వు నేర్పించబట్టే ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా జరిగిందమ్మా, ఇంకా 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 మంచిగా రాబోయే వేడుకలకు కూడా దగ్గరుండి నువ్వే చూసుకోవాలి భూమి అన్నట్టు చెప్తూ ఉంటాడు. చూసుకుంటుంది చూసుకుంటుంది, ఈ ఇంటికి శాశ్వతంగా దీన్ని దూరం చేయను. దీని రాకతో ఇంట్లో ప్రాధాన్యత అంతా దీని మీదే పెరిగిపోతుంది, నా ప్రాధాన్యత తగ్గిపోతుంది. అసలు ఇది ఫస్ట్ వచ్చినప్పుడే దీన్ని రానివ్వకుండా ఉంటే బావకింత దగ్గర అయ్యేది కాదు అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత తన డ్రెస్ని మార్చుకోవాలి అనుకుంటుంది. కానీ ఈ లోపల జ్యువెలరీకి లోపలికి వెళ్ళి అపూర్వ అంతా చూసి అప్పుడు తనకు ఒక ఐడియా వస్తుంది. ఈ గోల్డ్ నెక్లెస్ సెట్ని భూమి బ్యాగ్లో వేసేసి తనే దొంగతనం చేసినట్టు నిరూపిస్తాను. అప్పుడు బావకి ఇలాంటి వాళ్ళంటే చాలా అసహ్యం కాబట్టి ఇంకా ఖచ్చితంగా భూమిని బయటకు గెంటేస్తాడు. ఈ పెళ్లి కాక కాదు, ఈ సంగీత ఫంక్షన్లో దీని పీడ విరగడైపోవాలి అని చెప్పి వెంటనే అల్మరాలో నుంచి ఆ డైమండ్ సెట్ తీసి బయటికి భూమి పెట్టుకున్న బ్యాగ్ రూమ్ దగ్గరికి వస్తుంది. నాలుగు వైపులా చూస్తుంది. ఎవరు అందరు బిజీ బిజీగా ఆ వేడుకలో ఉండేసరికి ఇదే మంచి అవకాశం అని చెప్పి ఆ బ్యాగ్లో వెళ్ళి ఆ నెక్లెస్ని పెట్టేస్తుంది. ఒక జిప్ వేసేస్తుంది. అక్కడి నుంచి ఇంకా ఆనందంగా బయటకు వచ్చేస్తుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో శారద తన భర్త తనకిచ్చిన చీరని చాలా అపూర్వంగా ఆప్యాయంగా దగ్గరికి పెట్టుకుని, ఏమండి ఒక చీర కొనమని నేను ఏ రోజు అడగలేదు, కానీ మీరు మన పెళ్లి రోజుకి ప్రతిసారి నాకు పసుపు పచ్చని చీరని తీసుకొచ్చి ఇచ్చేవారు. అది నేను చాలా ఆప్యాయంగా కట్టుకుని మీకు వచ్చేసరికి నేను ఆ పసుపు చీరతో కనిపించేదాన్ని. మీరు చాలా సంతోషించేవారు. కానీ విధిరాత మనల్ని 25 సంవత్సరాలు ఇలా దూరం చేస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఈ రోజున మీరు నా ముందుకు వచ్చి మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, మీ మీద నాకు కూడా అంతే ప్రేమ ఉంది. కానీ మన ప్రేమ ఎప్పుడూ ఇలా దూరంగా ఉండాల్సిందేనండి. మీరు వేరే పెళ్లి చేసుకున్నారు, ఆ బిడ్డలకైనా న్యాయం చేయాలి, వాళ్ళైనా సంతోషంగా ఉండాలి. మీరు ఒక్కసారి నాతో మాట్లాడితేనే ఆ అపూర్వ కానీ మీరా కానీ ఏదో బ్రహ్మాండం బద్దలవుతుందన్నట్టు వాళ్ళు భయపడిపోతారు. అలాంటిది మీరు నా దగ్గరికి వస్తే వాళ్ళు ఇంకేమన్నా ఊరుకుంటారా? ఇటువైపు గగన్ పూర్ణి కూడా మీరంటే చాలా కోపంగానే ఉంటుంది. కానీ మీ విలువ ఎప్పుడన్నా తెలిసిన రోజున అర్థం చేసుకుంటారు. కానీ నా జీవితంలో మాత్రం మిమ్మల్ని ఇలా చూసి ఆనందించడమే తప్ప నా జీవితంలోకి మీరు వచ్చే అవకాశమే లేకుండా అయిపోయిందని అని చెప్పి బోరున చీరని పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఆ చీరను చూసుకుని ఆప్యాయంగా ఒకవైపు ఆనందంగా ఉన్న తన బాధ అంతా ఎవరికి చెప్పుకుంటుంది? ఇద్దరు చిన్నప్పుడే భర్త దూరమైన శారదకి అత్తగారు కూడా మరి దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ 25 ఏళ్ల తర్వాత తను ఎంతో కొంత అత్తయ్య ప్రేమని పొందింది. తన దగ్గర నుంచి తనకి చీర రావటంతో సంతోషపడుతుంది. ఆ బ్యాగ్ని అప్పుడే లోపలికి వచ్చిన గగన్ చూస్తాడు. చూసి గబగబ గగన్ వస్తున్న లోపల శారద బ్యాగ్ని తీసి లోపల పెట్టేస్తూ ఉంటుంది. వెంటనే అమ్మా ఏంటమ్మా అది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేరా అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు కనుక ఈ శారీని వాడు చూస్తే ఇంకా ఏం లేదు, అసలు వాడి కోపానికి ఏమవుతుందో నాకే తెలీదు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అదే సమయంలో పూర్ణి వస్తుంది. ఏంట్రా అన్నయ్య ఏం జరుగుతుంది నీ చుట్టూ అని చెప్పి అనగానే, నా చుట్టూ ఏం జరుగుతుంది, నువ్వెందుకలా అనుకుంటున్నావు? అబ్బో అటు నక్షత్ర నీకు సైట్కి వచ్చిందంట కదా అని చెప్పి అనగానే, అవును వచ్చింది, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు కదా. మ్యాటర్ ఏం కాదంటావేంటి, అసలు నక్షత్ర సైట్కి ఎందుకు వచ్చింది?
నువ్వెలా అనుకుంటావు పూర్ణి, తను కోటు ఇవ్వడానికా కొలతలు తీసుకోవడానికా అని చెప్పాను కానీ నీకెవరు చెప్పారు అని చెప్పేసి అంటాడు. నాకెవరు చెప్పటం ఏంటి, భూమినే ఫోన్ చేసింది. తర్వాత ఎన్నిసార్లు హలో హలో అంటున్నా పలకనే లేదు తను. అసలు తన ఫోన్ ఎక్కడ పెట్టుకుందో, ఫోన్ ఏం పనిచేయటం లేదు. పీడ విరగడైంది, ఫోన్ పనిచేయటం లేదా, లేకపోతే ఆ ఫోన్ పట్టుకుని వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు ఇలాగే మాట్లాడతావు కానీ అమ్మా నువ్వు భూమిని సైట్ దగ్గరికి పంపించావా అని చెప్పి అడుగుతాడు. నేను సైట్ దగ్గరికి పంపించడం ఏంట్రా అనగానే, చాలా బాగున్నాయమ్మా, చాలా బాగా చేసావు వంటలు అని చెప్పేసి అంటాడు. ఆ వంటలన్నీ నేను చేయలేదురా, భూమియే చేసింది. భూమి చేసిందా, చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. అవి నువ్వెలా తిన్నావురా, తను క్యారేజ్ తీసుకొచ్చింది కదా, నువ్వు పంపించావట కదా అని చెప్పంగానే శారద ఆశ్చర్యపోతుంది. నేను పంపించడం ఏంటి అని చెప్పి, కానీ సరే అని చెప్పి భూమిని ఇబ్బంది పెట్టడం ఎందుకని, ఆహా అయితే భోజనం చేసావన్నమాట, అందుకొచ్చింది ఆ భూమి అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది పూర్ణి. ఈ పూర్ణి మనసులోకి ఒక థాట్ అయితే వస్తుంది. అన్నయ్య మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తుంది భూమి, ఎందుకంట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.
ఇంకా ఇది ఇలా ఉండగా రారా బట్టలు మార్చుకుని భోజనం చేద్దామని చెప్పేసి అంటుంది. లేదు లేదు కాసేపు ఆగాక వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అంతా అయిపోయిన తర్వాత తను డ్రెస్ కూడా మార్చుకుని బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళు వీళ్ళు వాళ్ళు అందరూ కూడా భోజనాలు అయిన తర్వాత అందరూ ఇంకా ఒకే చోట ఉన్నప్పుడు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. భూమి ఇంకా అందరూ కూడా ఫంక్షన్ కోసం పెళ్లి కోసం ఇలా మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు శరత్చంద్ర గారి దగ్గరికి వస్తుంది భూమి. నేను ఇంకా బయలుదేరుతానండి అని చెప్పేసి అంటుంది. బయలుదేరటం ఏంటమ్మా, భోంచేసావా అని చెప్పి అడుగుతారు. చేశాను చేశాను అంకుల్ అని చెప్పేసి అంటుంది. ఈ లోపల ఇందుని రెడీ చేయాలని చెప్పేసేసి గోల్డ్ జ్యువెలరీ అంతా సర్దుకుంటుంది మీరా. ఒక బాక్స్ ఓపెన్ చేయంగానే ఖాళీగా ఉంటుంది. వెంటనే షాక్ అయిపోతుంది. అదేంటి డైమండ్ సెట్ కొన్నాం కదా, అదే లేకపోవడం ఏంటి, ఇంత పెద్ద పెళ్ళిళ్ళు ఇది పోతే కనుక ఇంకేమన్నా ఉందా అసలు అని చెప్పి కంగారు పడిపోయి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర గారి దగ్గరికి వస్తుంది. ఏం జరిగింది మీరా, ఎందుకట్లా కంగారు పడుతున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతుంటుంటారు. ఆగండి మీరు, అన్నయ్యకి విషయం చెప్పాలి అని చెప్పేసి అనగానే ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చిన కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి చెప్పమంటాడు. ఇంకా వెంటనే అన్నయ్య ఇందుకి నువ్వు కొన్న డైమండ్ సెట్ కనిపించడం లేదన్నయ్య అనగానే, అలా ఎలా జరుగుతుందమ్మా, ఇంట్లోకి ఎవరు వస్తారు, కొంచెం జాగ్రత్తగా చూడు దొరుకుతుందిలే అనగానే, లేదన్నయ్య మొత్తం వెతికాను అదొక్కటే కనిపించటం లేదు అనగానే ఇందు బిందు మొత్తం అందరి బంధువులందరూ కూడా ఉలిక్కి పడతారు. ఎందుకంటే అక్కడ ఉన్న ఫంక్షన్లో ఏ దొంగలు రాకుండానే అలా బాక్స్ ఎలా మాయమైపోతుంది, నెక్లెస్ ఎలా ఎట్టెళ్ళిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అదేంటమ్మా అలా అలా ఎలా జరిగింది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే అపూర్వ, బావా ఇప్పుడు చూసుకోవాల్సింది జాగ్రత్త కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకసారి చెక్ చేయాలి అని చెప్పేసి అంటూ అనగానే శరత్చంద్ర గారికి బాధేస్తుంది. మనం ఎంతగానో అభిమానించే వాళ్ళని దానికి ఫంక్షన్కి పిలిచాం కాబట్టి వాళ్ళు మర్యాదపూర్వకంగా వచ్చారు, వాళ్ళని అలా చెక్ చేయడం పద్ధతి కాదు అపూర్వ అని చెప్పేసి అంటాడు. బావా ఇప్పుడు మన ఇంట్లో నెక్లెస్ పోయింది, అది ఎవరో తీసారో తెలియాలి, తెలుసుకోవాలి, లేదంటే బాగుంటుంది బాగోదని మీనమేషాలు లెక్క పెడితే న్యాయం ఎక్కడుంటుంది బావా, మీరు ఊరుకోండి బావా కాసేపు అని చెప్పి మీరా అందరి బ్యాగులు చెక్ చేసి చూడు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అపూర్వ
దీనికి దిమ్మ తిరిగే షాక్ ఉంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అక్కడే ఉంటుంది భూమి కూడా తన బ్యాగ్తో. అందరూ కూడా నెక్లెస్ పోవడంతో టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరు తీశారబ్బా, అయినా ఇక్కడ తీస్తే తెలియదు అనుకుంటున్నారా, ఎందుకు తెలీదు అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా భూమి రిలాక్స్డ్గానే ఉంటుంది, చూస్తూ ఉంటుంది. కానీ తన మనసులో ఎక్కడో అపూర్వ మీద డౌట్ వస్తుంది, తనని ఏదో కుట్ర చేస్తుంది అని చెప్పి. ఇంకా వెంటనే అక్కడికి రాగానే అందరినీ చెక్ చేశాను వదిన, ఎవరి దగ్గర కనిపించలేదు, ఎవరూ తీయలేదు, భూమి బ్యాగ్ చెక్ చేసావా అని చెప్పి అడుగుతుంది. భూమియా, భూమిది చెక్ చేయలేదు వదిన అనగానే ఉండు నేను చేస్తాను అని చెప్పి వచ్చి భూమి బ్యాగ్ తీసుకుని కింద వేస్తుంది మీరా. ఇంకా వెంటనే బ్యాగ్లో నుంచి నెక్లెస్ కింద పడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, భయపడిపోతుంది. భూమికి ఏం అర్థం కాదు, అసలు నేనేంటి, నా బ్యాగ్లోకి నెక్లెస్ ఏంటి, ఇదంతా ఈ అపూర్వ కుట్రే, ఈ ఇంటికి దూరం చేయాలని తను నాకు ఇలా చేస్తుందా అని చెప్పి షాక్ అవుతుంది. ఇంకా వెంటనే అపూర్వ, ఏంటి డ్యాన్స్ టీచర్ అవతారం ఎత్తి దొంగ నాటకాలు ఆడుతున్నావా, దొంగతనం చేయడానికి వచ్చావా మా ఇంటికి, సిగ్గుగా అనిపించటం లేదా, అసలు నువ్వు ఇలాంటి పని చేస్తావని మేము ఊహించలేదు, మా ఇంటి అమ్మాయిగానే అనుకుని నీకు అన్నీ అప్పచెప్పాం, అన్నీ ఫ్రీగా ఉంచాం, అందుకని నువ్వు ఇలాంటి టెండర్ పెడతావా అని చెప్పాను. కానీ చిచ్చి లేదండి, నేను ఎప్పుడూ అలా చెయ్యను, నా జీవితంలోనే అలా లేదు అని చెప్పానంటే, ఛే ఊరుకో, అవకాశం వస్తే ఇలాంటి దొంగతనాలకి రెడీగా ఉంటారు మీలాంటి అలగా జనం అనగానే భూమి అక్కడ సమాధానం చెప్పుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. కానీ పక్కనే ఉన్న శరత్ చంద్ర గారికి చాలా కోపం వస్తుంది. నెక్లెస్ తీసుకోవడం ఏంటి, అయినా నేను తనకి వచ్చిన రోజే చెప్పాను ఏం కావాలంటే అదే కొనిస్తానని, బోలెడని నగలు డబ్బు తీసుకొచ్చి ఇచ్చాను. అప్పుడు వద్దన్న ఈ భూమి ఇప్పుడు ఈ డైమండ్ సెట్ని తను దొంగతనం చేస్తుందా, ఇది నిజంగానే చేసిందా అని చెప్పేసి నమ్మలేకపోతాడు. లేదా వెంటనే ఏంటి భూమి ఇదంతా అనగానే, అంకుల్ ఇలాంటి పని నేను చేయను అంకుల్, లేకపోతే అలా ఉండిపోతాను తప్ప, ఇదేదో కుట్ర అంకుల్ అనగానే, నీ మీద కుట్ర ఎవరు చేస్తారమ్మా అని చెప్పేసి అంటాడు. కానీ శరత్చంద్ర గారికి ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. తనకి దూరంగా వెళ్ళిపోమని బోలెడంత డబ్బు బంగారం తీసుకొచ్చి ఒకసారి భూమికి ఆఫర్ చేస్తాడు. లేదంకుల్ నేను తీసుకోనని చెప్పేసి రిజెక్ట్ చేస్తుంది. అలాంటి భూమి ఇప్పుడు చాటుగా మాటుగా ఈ నెక్లెస్ తీసుకోవాల్సిన అవసరం తనకేముంది, ఎక్కడో ఏదో తప్పు జరిగిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఎక్కడో ఒక చోట ఏంటి భూమి ఇది, దొంగతనం చేస్తావా, నీ మీద ఉన్న నమ్మకం అంతా పోయింది అసలు అని చెప్పి ఇలా తనని అసహించుకుని బయటికి వెళ్ళి పంపించేస్తాడేమోనని వేయి కళ్ళతో చూస్తూ ఉంటుంది మరి అపూర్వ. కానీ శరత్చంద్ర గారి మనసులో భూమి మీద అంతకుముందు తను ఇచ్చినప్పుడు రిజెక్ట్ చేసిన విషయం గుర్తు చేసుకుని మరి భూమి తప్పు చేయలేదని తన కూతుర్ని శరత్చంద్ర కాపాడుతాడా? మరి భూమి కూడా అపూర్వ కుట్రకి బలి కాకుండా తన వల్ల తప్పు కాలేదని నిరూపించుకుంటుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.